నమస్తే, welcome to Y news. Anakapalli జిల్లా సబ్బవరంలో గల Shri Rangers junior college and defence academy విద్యాలయ విద్యార్థులకు విద్యతో పాటు ఉద్యోగాలు అందించే నిలయంగా నిలిచింది. ఇటీవల కాకినాడ ఆగస్టు 6న జరిగిన ర్యాలీలో వేల సంఖ్యలో రాష్ట్ర నలుమూలల నుండి విద్యార్థులు పాల్గొన్నారు. అందులో సబ్బవరం శ్రీ Rangers junior college defence academy విద్యార్థులు 15 మంది పాల్గొన్నారు. వీరిలో 11 మంది విద్యార్థులు ఎంపికై త్రిదళాలు ఉద్యోగ అవకాశాలు లభించాయి. ఈ సందర్భంగా academy principal and correspondent Pothula Satyanarayana ఆ విద్యార్థులను ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందించి అభినందించారు. ఉద్యోగాలు పొందిన విద్యార్థుల్లో Karthik navy, SSR Manikumar army, GD Gautam army, GD technical Lakshman, RGD Naveen army, GD Gangadhar army, GD Guna army, GD Anil army, GD Mohan Kumar army జీడీలు ఉన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ సూర్యప్రకాష్, పీడీలు లగుడు శ్రీనివాస్, సుబ్రహ్మణ్యం అయ్యార్ తదితరులు ఉన్నారు.
1600 మీటర్స్ ఉంటుంది, 5:30లో కంప్లీట్ చేయాలి. తర్వాత 10 పులప్స్, ఒక పులప్ తక్కువైనా 9 మార్క్స్ తగ్గిపోతాయి. తర్వాత 9 ఫీట్ డిప్స్, లాంగ్ జంప్, తర్వాత జిగ్జాగ్ ఉంటుంది 15 మీటర్స్. అవి కామనే కానీ పులప్స్ మస్ట్ అండ్ should. Pull-ups ఎందుకంటే ఒక మార్కులు జాబ్ పోద్ది, 12 మార్కులు రెండు పులప్స్ పోతాయి. దానివల్ల పులప్స్ బాగా చేయాలి. గ్రౌండ్ మాత్రం thank you.
మరి మేము Shri Rangers junior college and defence academy Sabbavaram. మరి అకాడమీ స్థాపించి ఒక 5 సంవత్సరాలు అయింది. ఈనాటికి సుమారు 75 మంది విద్యార్థులు రకరకాల దళాల్లో ఉద్యోగాలు సంపాదించి ట్రైనింగ్లో ఉన్నారు. అదేవిధంగా మన కాకినాడలో రీసెంట్గా ఆగస్టులో ఓపెన్ ర్యాలీ అయింది ఆర్మీ. ఆ ఓపెన్ ర్యాలీలో మా అకాడమీ తరఫున 12 మంది విద్యార్థులు ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అందులో 9 మంది విద్యార్థులు ఆర్మీలో ఉద్యోగాలు సంపాదించి ఉన్నారు. నిన్న కాక మొన్న రిజల్ట్ వచ్చింది ఓపెన్ ర్యాలీలో. ఆ రిజల్ట్లో 9 మంది విద్యార్థులు సెలెక్ట్ అవ్వడం, అందులో ఉద్యోగం సంపాదించడం మా కాలేజీ తరఫున చాలా ఆనందం తెలియజేస్తున్నాం మా స్టాఫ్కి. అదేవిధంగా పేరెంట్స్ కూడా మేము ఇచ్చే శిక్షణ కోచింగ్ 100% మేము ఇస్తున్నాం. అదే ప్రతిరోజు కూడా మార్నింగ్ ఉదయం 5 గంటల నుంచి రన్నింగ్, జిమ్, జాగింగ్, ట్రాకింగ్ ప్రతిరోజు కూడా నేర్పిస్తూ అలా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మా దగ్గర చదువుకొని పేరెంట్స్ వ్యవసాయ కుటుంబం చేస్తూ అతి తక్కువ ఫీజుతో మేము జాయిన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ అనేది ఒక సర్వీస్ లాంటిది. ఎవరైనా సరే నిరుపేద కుటుంబాలు కానీ, అమ్మానాన్న పిల్లలు కానీ ఎవరున్నా సరే అలాగే ఉచితంగా కూడా కోచింగ్ ఇచ్చి వాళ్ళని ఏదో జాబులు పెట్టే విధంగా తయారు చేస్తున్నాం. అందువల్ల ఈరోజు ఈ 9 మంది కూడా మా అకాడమీ తరఫున, ఈ రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ తరఫున ఉద్యోగాలు సాధించడం అంత ఈజీ అయితే కాదు. ఈ కాంపిటీషన్లో ఏ అకాడమీ కూడా ఒక ఉద్యోగాలు, 2 ఉద్యోగాలు కూడా రాలేదు. అలాంటిది ఒకే అకాడమీలో 12 మంది విద్యార్థులు వెళ్తే 10 మంది సెలెక్ట్ అవ్వడం అనేది చాలా అభినందనీయంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు 3 మెంబర్స్కి మేము సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. మిగతా స్టూడెంట్స్ కూడా ఇంకా చిన్న చిన్న మన ఆర్మీలో వర్క్లు ఉంటాయి, స్కూల్స్ కానీ లేదా కాలేజ్ కానీ డిపార్ట్మెంట్కి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు కూడా రేపు మాకు ఒకసారి రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా మేము భారీ ఎత్తున ఒక పెద్ద సభ ఏర్పాటు చేసి విద్యార్థుల పేరెంట్స్ కానీ విద్యార్థులు కానీ ఒక మెమెంటోస్ కూడా ఇచ్చి అర్పణ చేయడం చేస్తున్నాం. ఒక 2 బ్యాచీలు వెళ్ళడం జరిగిందంటే 4 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఆ 5 ఇయర్స్లో మేము అడుగుపెట్టాం. అడుగుపెట్టిన మరుక్షణమే ఈ సంవత్సరంలోనే ఒక 9 మంది 10 మంది విద్యార్థులు ఉద్యోగాలు వెళ్ళడం వల్ల చాలా హ్యాపీగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
ఎంతమంది?
సుమారు ఒక సింగిల్ పేరెంట్ విద్యార్థులు అయితే 30 మంది ఉన్నారు. అలాగే అమ్మానాన్న పిల్లలు ముగ్గురు ఉన్నారు. ఇంకా బాగా పూర్ ఫ్యామిలీ సార్, మీరు చదువుకోలేము విద్యార్థులు కూడా ఒక 15 మెంబర్స్ వరకు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీ బుక్స్ కానీ ఇంకా అన్నీ కూడా ఫ్రీ ఉచితంగా ఇచ్చి ఈరోజు మేము వాళ్ళందరికీ కూడా ప్రిపేర్ చేసి వాళ్ళు కూడా ఏ ఉద్యోగం పెట్టి చేయాలని చెప్పి తప్పనిసరిగా మేము కృషి చేస్తున్నాం.
ఎంతవరకు?
పేద విద్యార్థులు ఏంటంటే ఒక అబ్బాయి ఇండియన్ ఆర్మీలో ఉన్నాడు, ఇంకో అబ్బాయి రైల్వేలో ఉన్నాడు, అబ్బాయి విశాఖపట్నం. అలాగే మొన్న కూడా ఇక్కడ మత్స్య నేవీ కూడా ముగ్గురు అబ్బాయిలు వెళ్ళడం జరిగింది. ఈ వ్యాపారం నుంచి పెడుతుంటారు. బట్ మేమేంటంటే ఈ రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ అనేది ఓన్లీ సోషల్ సర్వీస్ యాక్టివిటీగా మేము ఫాలో అవుతున్నాం. ఎందుకంటే సర్వీస్ చేయాలి, సబ్బవరం ప్రజలందరూ కూడా నిరుద్యోగులు ఉన్న కూడా ఉద్యోగాలు తయారు చేయాలని తపనతో ఈ స్థాపన జరిగింది. చాలా అకాడమీలో ఏంటంటే లక్షల కొద్ది వేలాది కొద్ది తీసి అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు. బట్ మేమేంటంటే ఓన్లీ ఫుడ్ అకామిడేషన్ తప్ప ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. మా స్టూడెంట్ ఫీజులు కూడా చాలా రైతులు ఉంటాయి. దాని ప్రకారం ఎవరికి కూడా బర్నింగ్ వర్క్ చేయము. చాలా మంది ఏంటంటే విద్యార్థుల్లో ఈ హాలిడేలో పోవడం ఇవన్నీ చేస్తున్నారు. మన రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ నుంచి కూడా ఒక కంప్లైంట్ ఉండదు. ఆ ఫీజు కట్టినా కట్టకపోయినా ఎగ్జామ్ రాయిస్తాం, జాబ్ పంపిస్తాం, ఉచితంగా కూడా 6 నెలలు ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాం.
రేంజర్స్ డిఫెన్స్ అకాడమీలో చదివే విద్యార్థిని. నా పేరు పి గౌతమ్. మా నాన్నగారి పేరు పి కన్నంనాయుడు. నేను మొన్న ఆగస్ట్ 6న కాకినాడలో జరిగిన ఆర్మీ రిక్రూట్మెంట్కి వెళ్ళాను. 1600 మీటర్స్ కంప్లీట్ చేసి ఆగస్ట్ 7న మెడికల్కి వెళ్ళాను. మెడికల్ కూడా కంప్లీట్ అయింది. మొన్న రీసెంట్గా 22ని మెరిట్ లిస్ట్ వచ్చింది. అందులో నాకు ఆర్మీ టెక్నికల్ జీడీ రెండు క్వాలిఫై అయ్యాను. మా సత్యనారాయణ సార్ ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత ఒక 6 months free coaching, objective plus running కూడా మాకు ప్రొవైడ్ చేశారు. సార్కి ఎంతో మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఖోఖో నేషనల్స్ ఆడడానికి సార్ ఎంతో ప్రయారిటీ ఇచ్చారు నాకు. సార్కి ఎప్పుడూ రుణపడి ఉంటాం.
బస్ ఎలా?
పాటు నా మిత్రులు ఒక 8 మంది నాతో వచ్చారు. వాళ్ళందరూ కూడా 12 మంది వెళ్ళాం. 12 మందిలో 9 మందిని సెలెక్ట్ అయ్యాం. నలుగురు ఆర్మీ జీడీ, ఐదుగురు ఆర్మీ టెక్నికల్, అలాగే ఒక ఇద్దరు మొన్న అంతకుముందు రిక్రూట్మెంట్లో ఇద్దరు నేవీ ఎస్ఎస్ఆర్కి సెలెక్ట్ అయ్యారు. మా సూర్యప్రకాష్ సార్ కూడా మాకు ఎంతో ఆబ్జెక్టివ్ సపోర్ట్ చేశారు.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.